నమస్తే సార్, నేను manubolu గ్రామ పంచాయతీ కార్యదర్శి, నా పేరు గరుడయ్య. ఈ తుఫాను ప్రభావిత ప్రాంతాలైనటువంటి ఇదిలో manubolu గ్రామ పంచాయతీ కూడా ఉన్నది కాబట్టి సీఎం గారి యొక్క ఆదేశాల ప్రకారము, మా పంచాయతీరాజ్ మినిస్టర్ అయినటువంటి డిప్యూటీ సీఎం పవన్ కుమార్ pawan kalyan యొక్క ఆదేశాల ప్రకారము, మా పంచాయతీరాజ్ కమిషనర్ ఆదేశాల ప్రకారము, మా డిపిఓ గారి ఆదేశాల ప్రకారము, మా ఎంపీడీఓ గారి ఆదేశాల ప్రకారము శానిటేషన్ సంబంధించి ఈ రోజు అన్ని వీధులలో శానిటేషన్ కార్యక్రమము మొదలుపెట్టి ఎటువంటి ఇబ్బందులు లేకుండా ప్రజలకు దోమల యొక్క సంబంధించినటువంటి నివారణ కార్యక్రమాలన్నీ కూడా మేము ఈ రోజు నుండి స్టార్ట్ చేసి ఇది కంటిన్యూ చేసి ఈ రోజు బ్లీచింగ్, సున్నము పిచికారీ చేయడం అయిందండి. రేపు ఉదయం క్లోరినేషన్ సంబంధించి హైపోక్లోరైడ్ కానీ మలాథిన్ కానీ డ్రైన్లలో స్ప్రేల ద్వారా చేయించడం జరుగుతుంది. కాబట్టి ప్రజలు దీన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నానండి. అయితే ప్రజెంట్ పరిస్థితుల్లో పంచాయతీ యొక్క ఇంటి పన్నులు, కుళాయి పన్నులు చాలా బకాయిలు ఉన్నాయి కాబట్టి ప్రజలందరూ కూడా పంచాయతీ అభివృద్ధికి పాటుపడాల్సిందిగా మరియు ఇంటి పన్నులు, కుళాయి పన్నులు సకాలంలో చెల్లించి అభివృద్ధి గ్రామ అభివృద్ధికి పాటుపడవలసిందిగా కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. Thank.